ఓకే, నేను మీకు చేస్తాను.
నువ్వు చేయి తీయండి, నువ్వు నిలబడి చాలు. అలా కాదు, అన్నయ్య ఒక్కలేదు ముగ్గురు కనబడుకుంటా.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, సంజమ్మ నాయకత్వం, సంజమ్మ నాయకత్వం, సంజమ్మ నాయకత్వం. తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ప్రజలందరూ కూడా క్షేమంగా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వెళ్ళి సురక్షితంగా అన్ని సరుకులు తీసుకోవడానికి కోసమే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలోని మీరందరూ కూడా అన్ని విధాలుగా సరుకులన్నీ తీసుకొని అందరూ సంతోషంగా ఉండాలన్నదే మా కార్య ఈ ప్రభుత్వం తాలూకా లక్ష్యం. అందరూ ప్రజలందరూ కూడా చక్కగా ఈ సరుకులు తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే డీలర్లు అందరూ కూడా మళ్ళీ చెప్తున్నాను, ఇక మీద మీకు అపవాదులు ఎక్కువ వేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి డీలర్లందరూ చాలా జాగ్రత్తగా ఉండి ఏంటంటే మీరు ప్రత్యక్షంగా జాగ్రత్తగా దగ్గరుండి మొత్తం ఎవరిని ఒక్కరిని కూడా వదలకుండా అందరికీ ఇవ్వండి. దయచేసి అందరికి కూడా సరుకులు ఎక్కడైనా మిగిలిపోతే ఎవరు కూడా మిగిలి, ఎందుకంటే ఎవరు రాకుండా తీసుకోకుండా ఉండరు కాబట్టి అందరూ వస్తారు. కాబట్టి అందరికి కూడా జాగ్రత్తగా ఇవ్వండి. ఎక్కడ కూడా డీలర్ల వల్ల ఇబ్బంది పడింది అనే మాట అయితే మాత్రం ప్రభుత్వానికి తీసుకురాకండి. ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి మీరు మనస్ఫూర్తిగా చక్కగా పనిచేయండి. ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలు ఎన్ని బాధలు పడ్డాలో మీ అందరికీ తెలుసు. మళ్ళీ ఆ బాధలు రిపీట్ అవ్వకూడదు మీకు అంటే చక్కగా జాగ్రత్తగా గౌరవప్రదంగా మీకు ఇస్తున్నటువంటి అవకాశాన్ని వినియోగించుకోమని నేను తెలియజేసుకుంటూ అందరూ కూడా సరుకులు చక్కగా తీసుకెళ్ళండి. ఈరోజు మన సాలూరులో ఉన్నటువంటి డిపోలన్నింటిలో కూడా అందరూ అందరూ క్షేమంగా జాగ్రత్తగా తీసుకోవాలి. అన్ని సరుకులు మీకు అందాలన్నదే మా ఉద్దేశం. ఇంతకుముందు ఒక్క బియ్యపు గింజలు ఇచ్చి పంపించేయాలన్నది కాదు, మొత్తం అన్ని సరుకులు మీకు అందుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రేషన్ పంపిణీకి సరుకులన్నీ కూడా ఈరోజు డీలర్ల ఆధ్వర్యంలో ఈ షాపుల్లో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో రోడ్డు మీదకి బండులు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా, లేకపోతే వాళ్ళు వీధుల్లో ఉన్నారా లేదా, వాళ్ళకి సమయం ఉందా లేదా కూడా తెలియకుండా వాళ్ళకి ఆ బండి తీసుకొచ్చామంటే తీసుకొచ్చామని నడి రోడ్డు మీద ఆడవాళ్ళని క్యూ లైన్లో పెట్టి ఉదయం నుండి సాయం దాకా కూర్చో నిలబెట్టించే పరిస్థితి ఉండేది. ఈరోజు అలా కాకుండా ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు వాళ్ళకి ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు, ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు వచ్చి ఈ షాప్ దగ్గరికి వచ్చి వాళ్ళకి కావాల్సిన సరుకులు, గత ప్రభుత్వం లాగా ఓన్లీ బియ్యం మాత్రమే ఇచ్చి పంపించేయడం కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫ్రీ బియ్యాన్ని తీసుకొచ్చి అక్కడ ఇచ్చేయడం కాదు, పూర్తిగా బియ్యం, పప్పు, నూనె, ఏవైతే ఇంతకు పూర్వం సరుకులు, పంచదార ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా అన్ని విధాలుగా సౌకర్యం కల్పించాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా వచ్చి తీసుకోండి. ముఖ్యంగా ఆ రోజు ఓన్లీ బియ్యంతోని అందరూ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఈరోజు గత ప్రభుత్వంలోని సాలూరు నియోజకవర్గంలో అంటే సాలూరు టౌన్లో రెండు వేల కార్డులని క్యాన్సిల్ చేశారు. ఆ రెండు వేల కార్డులు కూడా ఈరోజు మేము ఇచ్చేయడం జరిగింది మళ్ళీ. కాబట్టి ఇంకా ఎవరైనా సరే లబ్ధిదారుల దగ్గర కార్డులు ఇంకా రాకుండా ఉండిపోయి ఉంటే అవి కూడా ఎంఆర్ఓ గారికి తెలియచేయండి, అవి కూడా ఇస్తాం. ప్రజలందరూ కూడా సుఖంగా ఉండడమే ఈ ప్రభుత్వం తాలూకా లక్ష్యం. ప్రజల ఆనందం, క్షేమము, అభివృద్ధి ప్రజల తాలూకా ఈ ప్రభుత్వం తాలూకా ప్రధాన ధ్యేయం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.